కేంద్ర కేబినెట్లో నిజామాబాద్ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి మరియు తెలంగాణకి, ప్రత్యేకంగా తెలంగాణకి 7 నవోదయ నూతన విద్యాలయాలు కేటాయించినందుకు నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో ఏడిట్లో కూడా ప్రత్యేకంగా 2 నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జగిత్యాలు నిజామాబాద్ జిల్లా ప్రజల తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నిజామాబాద్ జిల్లాలో ఆల్రెడీ 2 కేంద్రీయ విద్యాలయాలు ఉన్నవి, రెండిటికి కూడా స్వంత భవనాలు ఉన్నవి. నిజామాబాద్ ఇనాగ్రేషన్ కూడా అయిపోయి 1 ఇయర్ నుంచి క్లాసులు కూడా జరుగుతున్నాయి. బోధనలో ఈ వచ్చే అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ అయిపోతుంది. రానున్న కాలంలో వీలైనంత త్వరలో జగిత్యాలకి కేంద్రీయ విద్యాలయం కూడా శాంక్షన్ చేయించే బాధ్యత మాది. వరంగల్, ఆదిలాబాద్లో బ్రౌన్ ఫీల్డ్ మరియు జక్రాన్పల్లి నిజామాబాద్ జిల్లాలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ శాంక్షన్ అయినాయి. కాబట్టి మీ ద్వారా నా నియోజకవర్గ ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, మన ఎయిర్పోర్టు కేవలం తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వల్లనే నెగ్లెక్ట్ జరుగుతూ ఉంది. కేసీఆర్ 10 సంవత్సరాలు టైంపాస్ చేసిండు, అదే దారిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉంది. ఏమాత్రం తేడా లేదు. దోపిడీ దగ్గర నుంచి దుర్మార్గం దాకా సేమ్ కేసీఆర్ బాటలోనే ఈ ప్రభుత్వం కూడా కొనసాగుతుంది. 10 సంవత్సరాలు వాళ్ళు పట్టించుకోలేదు, ఇప్పుడు వీళ్ళు అటు దిక్కు కూడా చూస్తలేరు, ఎయిర్పోర్ట్ దిక్కు. కేవలం ఓఎల్ఎస్ సర్వే చేసి మ్యాండేటరీ క్లియరెన్సెస్ తీసుకుంటే పనులు ప్రారంభించే పరిస్థితి ఉంటే వీళ్ళు పట్టించుకోవడం కూడా లేదు. ఇవాళ మ్యాక్సిమం ఎన్ఆర్ఐలు తెలంగాణలో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఉంటారు. ఆ ఎయిర్పోర్ట్ వచ్చి అది డెవలప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది. అక్కడ పంటలు ఎక్కువ, agriculture very rich district Nizamabad district, నా పార్లమెంటు ఎక్స్పోర్ట్స్ ప్రమోట్ చేసుకోగలిగిన ప్రాంతం అది. ఓడిఓపి కింద కూడా నిజామాబాద్లో టర్మరిక్ ఉంది, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్. నాలుగింతలు ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి కోవిడ్ తర్వాత. టర్మరిక్ బోర్డుకు కూడా 2029 వరకు నాలుగింతలు సుమారు 1600 నుంచి 2000 కోట్ల దాకా ఎక్స్పోర్ట్స్ ఉంటే 6000 కోట్లు దాటించాలన్న టార్గెట్ ఉంది. కాబట్టి ఎయిర్పోర్ట్ మీద మినిమం ధ్యాస పెట్టకపోవడం నిజామాబాద్ నియోజకవర్గ జిల్లాలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, అందులో సీనియర్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళందరూ పట్టించుకోవాలండి. త్వరలో ఆ ఓఎల్ఎస్ చేసేసి వివిధ క్లియరెన్సెస్కి అప్లై చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.